Telangana BJP నాయకులపై కాంగ్రెస్ సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి తీవ్ర విమర్శలు చేశారు. మంగళవారం గాంధీ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడారు. రాష్ట్ర బీజేపీ నాయకులు కోతల రాయుళ్లని ఎద్దేవా చేశారు. అసలు కేంద్ర మంత్రులైన కిషన్ రెడ్డికి, బండి సంజయ్కి పౌరుషముంటే తెలంగాణకు ఐటీఐఆర్ను తీసుకురావాలని సవాల్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి హయాంలో పరిపాలన హుందాగా జరుగుతోందని అన్నారు. తాము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏనాడు అసెంబ్లీలో సరిగా మైక్ ఇవ్వలేదని గుర్తు చేసుకున్నారు. కానీ సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ప్రతిపక్షాలకు చాలా సమయం ఇచ్చారని అభినందించారు. అంతేకాదు, రాష్ట్రంలో స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేయడం సంతోషకరమైన విషయమని, దీంతో ఎంతో మంది యువతకు ఉపాధి దొరుకుతుందని అభిప్రాయపడ్డారు. డీపీఆర్ అడిగే హక్కు కేటీఆర్కు లేదని విమర్శించారు. ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తామని అన్నారు. ఇప్పటికే మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పించామని తెలిపారు. రైతులకు 1.50 లక్షల రుణమాఫీ చేసినట్లు తెలిపారు. జాబ్ క్యాలెండర్, మూసి ప్రక్షాళన వంటి అనేక కార్యక్రమాలు చేపట్టామని అన్నారు. అసలు బీఆర్ఎస్ తమకు పోటీనే కాదని ఎద్దేవా చేశారు.